నమస్తే, S8 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పుదుచ్చేరి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు 61వ జన్మదినోత్సవం షష్ఠి పూర్తి వేడుకలు యానంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, హోంమంత్రి నమశివాయ, ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బరాజు మాట్లాడుతూ యానం పేరు చెబితే గుర్తొచ్చేది మల్లాడి కృష్ణారావు అని, యానాన్ని అభివృద్ధి పరిచి పాండిచేరి నుండి అత్యధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పరిచారాయన అని అన్నారు. అంతేకాకుండా ఆయన విధి విధానాలు చూసి అందరూ మెచ్చుకుంటారని, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడకు విచ్చేసిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. మల్లాడి కృష్ణారావు ఇంకా ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆయన దాట్ల కోరారు.